అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Hi friends, welcome to SS creatives. ఈరోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అనేది చూద్దామండి. ఇవి వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వంటలు అయితే చూపిస్తున్నాను. మేము కంపల్సరీ ఇవైతే చేస్తాము. ఇవి ఓనగాయలు అంటారు కదా, చిన్న చింతకాయలు, అవి చట్నీ అయితే చేస్తాము. దానికోసం అని చెప్పేసి కొంచెం ఓనగాయలు, అందులోకి పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఇది వచ్చేసి కొంచెం మెంతి పొడి, కొద్దిగా పసుపు. మెంతి పొడి కొంచెమే వేయండి, కొంచెం ఎక్కువైనా చేదు వస్తుంది. సో చూసుకొని వేసుకోండి, మీరు వేసుకున్న క్వాంటిటీస్ని బేస్ చేసుకొని. ఇది నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అండి. ఇది పులుపు కాబట్టి సాల్ట్ అండ్ కారం అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. సో ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సేమ్ నేను చూపించే ప్రాసెస్లో అయితే చేసుకోవాలి. ఇవి కొంచెం గ్రైండ్ అయినాక మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఊనకాయ చట్నీ అని అంటే అంటారు. ఇది కొంచెం ఇలా అయ్యాక కొద్దిగా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కకు తీసుకొని కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసుకుంటే చట్నీ రెడీ. నెక్స్ట్ వచ్చేసి ఇది కీరా దోశ ఆవ అనమాట. కీరా దోశని ముక్కలు కట్ చేసుకొని అందులోకి కొద్దిగా ఉప్పు, కొంచెం కారం, నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు అండి. తర్వాత ఆవ పొడి, కొంచెం మెంతి పొడి, ఇవన్నీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండిట్లోకి తాలింపు అయితే చూద్దాము. ఫస్ట్ ఒక బాండి పెట్టుకొని అది అందులోనే ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక అందులోకి కొద్దిగా జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి పోపు గింజలు, కొద్దిగా ఎండుమిరపకాయ గింజలు అవి వేస్తున్నాను. వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఎండుమిర్చి అయితే ముక్కలు చేసుకొని వేసుకున్నాను. ఇవన్నీ ఫ్రై అయ్యాక మనము పొట్టు తీసి దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోకి వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్తోనే టేస్ట్ అనేది ఆ రెండు చట్నీస్ కూడా బాగుంటాయి. సో ఇవి వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా ఇంగువ పొడి కూడా వేసాను. ఇది ఓనగాయ చట్నీలోకి తాలింపు అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ ఒకసారి తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి దోసకాయ ఆవలోకి. మళ్ళీ సేమ్ అదే బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, నల్ల గింజలు సేమ్ ఇంతకుముందు లాగానే అండి. మళ్ళీ కొద్దిగా ఎండుమిర్చి గింజలు అండ్ ఎండుమిర్చి అవి వేసి అవి ఫ్రై అయ్యాక కొద్దిగా మళ్ళీ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది ఫ్రై అయినాక కరివేపాకు వేసి అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక మళ్ళీ కొద్దిగా ఇంగువ పొడి అయితే వేసుకోవాలి. వేసుకుంటే తాలింపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చేసుకున్న తాలింపు అనేది ఆవలో వేసి మంచిగా కలుపుకుంటే మనకి దోసకాయ ఆవ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బచ్చలి కూర అండ్ ఓనగాయ కర్రీ అన్నమాట.
ఫస్ట్ వచ్చేసి నేను బచ్చల కూర కడిగి పెట్టుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి తాలింపు వేసుకొని కొద్దిగా పచ్చిమిర్చి అండ్ ఆనియన్ అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత పసుపు వేసి ఇవన్నీ కలపెట్టుకొని అవి ఫ్రై అయినాక మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూర కూడా వేసుకుంటున్నాను. బచ్చల కూర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఊనగాయలు ఉన్నాయి కదండి, అవి కొద్దిగా చిన్న జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి బచ్చల కూరలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనము మెదిపి పెట్టుకున్న ఊనగాయ కూడా కర్రీలోకి పట్టినంత క్వాంటిటీ అయితే వేస్తున్నాను. నెక్స్ట్ ఆ కర్రీ ఉడికాక పక్కన పెట్టుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి పొట్లకాయ పెరుగు పచ్చడి. మనం ఉడికించుకున్న పొట్లకాయని ఒక గిన్నెలోకి తీసుకుని అందులోనే కర్డ్ అనేది వేస్తున్నాను. వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. అందులోకి తాలింపు వచ్చేసి ఒక ఆయిల్ బాండి తీసుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి అవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం ఎండుమిర్చి, ఒక 2 ఎండుమిర్చి అయితే వేసానండి. తర్వాత కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఇందులోనే కొత్తిమీర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు అండ్ ఆ పొడి వచ్చేసి సొంటి పొడి అండి. సొంటి పొడి కూడా వేసుకొని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ కూడా వేసి కలుపుకుంటే మనకి పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇవన్నీ అయితే మేము వినాయక చవితి రోజు మస్ట్ అండ్ షుడ్గా ప్రిపేర్ చేస్తామండి. నెక్స్ట్ కూర కూడా రెడీ అయిపోయింది. ఇవన్నీ పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి సేమియా పాయసం అండి. ఇక్కడైతే 1 గ్లాస్ సేమియాకి 3/4 గ్లాస్ షుగర్ అయితే తీసుకోవాలి. మీరు ఒకవేళ జోకితే కనుక కేజీ సేమియా జోకితే కనుక కేజీ చక్కెర అయితే కంపల్సరీ పడుతుంది. అలా తీసుకోవాలి. ఇలా మెజర్ చేస్తే మాత్రం 1కి 3/4 కప్ అయితే పడుతుంది. ఫస్ట్ ఒక బాండి తీసుకొని ఘీ వేసుకొని, ఆ ఘీ వేడైనాక బాదం పీసెస్ అండ్ అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే కొద్దిగా కిస్మిస్ కూడా వేసి రెండు మంచిగా దూరగా ఫ్రై చేసుకోవాలి. క్యాష్యూస్ మాకు కనిపించలేదండి ప్యాకెట్, సో ఇప్పుడు వీటితో అయితే చేస్తున్నాను. క్యాష్యూస్ ఉంటే క్యాష్యూస్ కూడా వేసుకోండి. నెక్స్ట్ అందులోనే ఇంకొక 3 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకొని మనం తీసుకున్నాం కదా సేమియా, అది కూడా వేసి మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ మొత్తం నెయ్యి అయితే కరిగిపోయింది. సేమియా కూడా వేసుకొని సేమియా కూడా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీరు వినాయక చవితి రోజు మీరు ఏమేమి చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే కంపల్సరీ ఈ వంటలే చేస్తాము. ఇంకా కొంతమంది అయితే బీరకాయ పచ్చడి కూడా చేసుకుంటారు. మేమైతే ఇవే చేస్తాము. సో ఇక్కడ మనకి సేమియా అనేది రోస్ట్ అయింది. సేమియా రోస్ట్ అయ్యాక మొత్తం పాలలోనే ఉడికించుకోవాలండి సేమియా, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. కొంతమంది వాటర్లో ఉడికించి తర్వాత పాలు వేస్తారు, అట్లా వేస్తే అస్సలు బాగుండదు. సో మొత్తం పాలతోనే ఉడికించుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. సో ఇక్కడ మనకి సేమియా అనేది ఉడుకుతుంది, చూసారు కదా. సో మనకి సేమియా అది ఇలా ఉడికాక ఇందులోకి మనం మెజర్ చేసి పెట్టుకున్న షుగర్ కూడా వేసి అది కూడా కలుపుకోవాలి. మనం షుగర్ వేయగానే మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అవుతుంది. Next elaichi powder and dry fruits మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేస్తున్నాను. సో మనకి సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోండి, లేదంటే గట్టిగా అయిపోతుంది. ఇవి వచ్చేసి ఉండ్రాళ్ళు కుడుముల కోసం అని ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకొని సేమ్ అదే గ్లాస్తో వాటర్ తీసుకొని పిండి అయితే ఉప్పుకోవాలండి. నార్మల్గా చేసే కుడుముల్లో అయితే సాల్ట్ యాడ్ చేస్తాం, కానీ వినాయకుడికి పెట్టడానికి సాల్ట్ వేయకూడదు. సో అందుకనే సాల్ట్ లేకుండా అయితే నేను కలుపుకుంటున్నాను ఇక్కడ పిండి అనేది. పిండి దీన్ని ఉప్పడం అంటారండి ప్రాసెస్ని. ఇలా ఉప్పిన పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే పిండి బాగా తయారవుతుంది. నెక్స్ట్ వచ్చేసి పిండిని మంచిగా ముద్దలా అయ్యేంత వరకు పిసుక్కుంటున్నాను. సో పిండి ఇలా చేసుకున్న తర్వాత దీన్నే ఉండ్రాలు కుడుముల్లాగా అయితే చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, కొంతమంది అయితే వంటల్లో ఈరోజు ఉప్పు కూడా వేసుకోరు అండ్ పప్పు కూడా చేసుకోవద్దంటారండి. మా దగ్గర అయితే పప్పు చేస్తే ఈరోజు అప్పులు అవుతాయి అని చెప్పేసి అయితే సామెత అనేది ఒకటి ఉంది. సో ఈరోజు పప్పు కూడా మేము తెలిసిన వాళ్ళైతే ఎవరు చేసుకోరు. సో ఇక్కడ పిండిని ఇలా ముద్దల్లాగా చేసిన తర్వాత ఉండ్రాల్లాగా అయితే చేసుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ పెట్టుకోవాలి, లేకపోతే పిండి మొత్తం అతుక్కున్నట్టు అవుతుంది. సో ఈ ప్రాసెస్లో అయితే ఉండ్రాలు చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మేమైతే 21 ఉండ్రాళ్ళు అలా లెక్క పెట్టి లెక్క వైజ్ అయితే పెడతాము. తర్వాత ఇలా కుడుములు చేసిన తర్వాత అందులో కొంచెం పిండి అయితే పక్కన పెట్టుకుంటున్నాము. బెట్టబేళ్ళు అంటారండి అవి చేయడానికి. అవి కూడా వినాయకుడికి చాలా ఇష్టం. ఇవి కూడా కంపల్సరీ చేస్తాము. ఇంతకుముందు మనం కలుపుకున్న పిండిలోనే కొద్దిగా కొబ్బరి తురుము అండ్ బెల్లం తురుము కూడా వేసి మంచిగా కలిపేలాగా అయితే కలుపుకోవాలి. ఇవైతే ఒక 5 అయితే చేస్తామండి. ఇలా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఇలా ప్రెస్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఇంకొంచెం పిండి తీసి ఇలా పొడవుగా అయితే అనుకోవాలి. అనుకొని ఈ పొడవుగా అనుకున్న వాటిని అయితే వాటి మీద ఇలా పెట్టి స్టిక్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్న విధంగా పెట్టుకోవాలి. వీటిని అయితే బెట్టబేళ్ళు అని అంటారండి. మీలో ఎవరికైనా తెలుసా, ఎంతమందికి తెలుసా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో బెట్టబేళ్ళు కూడా రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి కుడుములండి. కుడుములు కూడా సేమ్ ఇదే, అంటే ఇంతకుముందు మనం ప్లెయిన్ పిండి ఉంది కదా దాంతోని. సో ఇలా మనకి కుడుములు చేసామంటే 3 ఏళ్ళు ఇట్లా అచ్చుపడాలంటే అవి పర్ఫెక్ట్ కుడుములు అనమాట. సో ఇవన్నీ అయితే ఒక జల్లి గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. జల్లి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని అయితే ఉడికించుకోవాలి.
నెక్స్ట్ ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అవి బాయిల్ అయిన తర్వాత మనము జల్లి గిన్నె ఉంటుంది కదా అండి, అందులోకి మనం చేసుకున్న కుడుములు అండ్ ఉండ్రాళ్ళు బెట్టవేళ్ళు అయితే అందులో వేసుకొని పైన మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకి ప్రసాదం కూడా రెడీ అయిపోతుంది. మా చిట్టి తల్లి చిట్టి చిట్టి చేతులతో వినాయకుడికి అయితే పూజ చేస్తుంది చూడండి. ఈ వినాయకుడి పూజ ప్రాసెస్ కూడా చూద్దాము. దీన్నైతే పాలవెల్లి అంటారండి. ఇది పాలవెల్లి ఫస్ట్ నుంచి వంతెన ఉన్న వాళ్ళైతే ఇది కట్టుకుంటారు. వంతెన లేని వాళ్ళైతే నార్మల్గానే పత్రి అనేది దేవుడి దగ్గర పెట్టుకుంటారు. ఇది ఏనుగు దంతాలు అంటారంట అండి. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో ఇవన్నిటికీ ఇలా దారం అనేది కట్టుకొని పాలవెల్లి అనేది ఫస్ట్ మంచిగా కట్టుకోవాలి. సో మా పాలవెల్లి అయితే మేము ఇలా రెడీ చేసాము, పువ్వులు, తోరణాలు, ఆకులతో. ఇందులో మారేడు ఆకులు, మారేడు కాయలు, సీతాఫలాలు, జామకాయలు, దానిమ్మకాయలు, ఇలా 21 రకాల పత్రి మనకి ఎన్ని రకాల ఉంటాయి కదా, అవన్నీ అయితే కట్టాము మేము. నెక్స్ట్ వినాయకుడిని కూర్చోపెట్టే పద్ధతి ఏంటి అంటే మనకి తామరాకైనా లేదంటే విస్తరాకైనా పెట్టుకొని అందులో బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకొని వినాయకుడిని కూర్చోపెట్టి అత్తపత్తి అంటారు కదా, అంటే పత్తిని కొంచెం వెడల్పుగా చేసి కొద్దిగా నీళ్లు మరియు పసుపు పెట్టుకొని వస్త్రం అన్నమాట అండి వినాయకుడికి అలా అన్నమాట పెట్టి అందులోని మనం కడుక్కున్న పోక అండ్ పైసా అయితే బొట్టు పెట్టి పెట్టుకోవాలి. ఇది వినాయకుడిని కూర్చోబెట్టే విధానం. నెక్స్ట్ వచ్చేసి జంధ్యం అండి. జంధ్యం కూడా 3 వరుసలు వేయాలి. సో జంధ్యం వేస్తున్నాము. జంధ్యం వేస్తున్న తర్వాత పూలమాల మనము వినాయకుడిని స్వాగతించి మనమైతే వినాయకుడికి అయితే పూజ చేస్తున్నాం అన్నమాట ఇక్కడ. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఏంటంటే ఉద్కం అయితే చల్లాలండి. ఉద్కం చల్లిన తర్వాత మనకి ఈ పిల్లల స్కూల్ బుక్స్, మన షాప్లో బుక్స్ అయినా, ఎవరికైనా షాప్ ఉంటే తరాజులు ఉంటాయి కదా అవైనా. ఇదేంటంటే మాకు బియ్యం కొలిచే గ్లాస్ అనమాట. వెనకట సోలా మానిక అవి ఉండేవి కదా, వాటికి పెట్టేవాళ్ళు. సో అదే ప్రాసెస్లో మేమైతే బియ్యం దగ్గరది గ్లాస్ అయితే పెడుతున్నాము. అన్ని బుక్స్కి వాటికి అన్నిటికీ బొట్లు అయితే పెట్టుకొని పత్రి ఆకులు అన్ని పువ్వులు అన్నీ పక్కన పెట్టుకోవాలి. సో ఇదండి మా డెకరేషన్. ఎలా ఉందో మీకు నచ్చితే కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి సో ఫ్రెండ్స్ ఏంటి అంటే వినాయకుడిని పెట్టేటప్పుడు మాత్రం మగవాళ్ళే పెట్టాలి. సో ఇది ఒకటి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇందులో జోక్ అంటే పద్ధతి అంతే. ఏంటి అంటే వినాయకుడిని పెట్టడమేమో మగవాళ్ళు పెడతారు, పెట్టిన ప్రసాదాలేమో ఆడవాళ్ళే తినాలంట, మగవాళ్ళు తినకూడదంట. సో మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఉదకం చల్లుకున్న తర్వాత అయితే అన్నిటి మీద పసుపు కుంకుమ వేసుకోవాలి. తర్వాత పూలు కూడా వేసుకోవాలి. వేసుకొని వ్రతకల్పం బుక్ మొత్తం చదువుకొని స్టోరీ కూడా చదువుకొని తలపైన అక్షంతలు అయితే వేసుకోవాలి. ఇంకోటి, ఇవాళ చంద్రుని కూడా చూడకూడదు. తర్వాత వచ్చేసి పూజ జరిగే టైంలోనే మేమైతే ఇలా సున్నం అండ్ జాజు అంటారు వీటిని. వాటర్లో తడిపి క్లాత్ అందులో డిప్ చేసి ఇలా ఇవి వినాయకుడి పాదాలు అంటారు. వెంకయ్య పాదాలు అంటే ఎక్కువ తెలుసు చాలామందికి. ఇవైతే ఇంటి ముందు నుంచి లోపల రూమ్స్లో కానీ తలుపుల మీద అండ్ బీరువాల మీద కూడా అయితే మేము వేస్తాము. వేసుకొని స్టోరీ చదువుకుంటున్నాము. ఒకరం స్టోరీ చదువుతుంటే ఒకరు పూలు, అక్షంతలు, పత్రి అయితే వేస్తూ కూర్చుంటారు. సో ఇదంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత వినాయకుడికి మనము మేము చేసిన పదార్థాలను అయితే వినాయకుడికి చూపిస్తాము. అన్నం చూపించరంట అండి, ఓన్లీ కర్రీస్ అవి అయితే చూపిస్తారంట. ప్రసాదాలు అయితే ఇవి. అండ్ మా చిట్టి తల్లి అయితే పూజ దగ్గర చాలా బుద్ధిగా కూర్చుంటుంది. అండ్ వన్ మోర్, మా రౌడీ ఫెలో అయితే అస్సలు కూర్చోలేదు. సో అందుకని చెప్పేసి వాడిని ఇంకా అక్కడ ఉంటే అన్ని సర్దుతాడని చెప్పేసి వదిలేసాము. Subscribe for more.